నా భర్తను కాపాడండి అంటూ ఓ మహిళ పడుతున్న వేదన హృదయాన్ని కలిచివేస్తుంది. చికిత్స చేయించే స్తోమత లేక ఆ కుటుంబం ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తుంది. karimnagar జిల్లా choppadandi మండలం భూపాలపట్నం గ్రామానికి చెందిన ఆవుల కనకయ్య అనే వ్యక్తి blood ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నాడు. కనకయ్య కుటుంబం పేదరికంలో కొట్టుమిట్టాడుతుంది. చికిత్స కోసం ఉన్న ఇల్లును భార్య పుస్తెలతాడును అమ్ముకుంది. అయినా వ్యాధి నయం కాకపోవడంతో దిక్కులేని స్థితిలో ఆ కుటుంబం దాతల సహాయం కోసం ఎదురు చూస్తుంది.
karimnagar జిల్లా choppadandi మండలం భూపాలపట్నం గ్రామానికి చెందిన ఆవుల కనకయ్య అనే వ్యక్తికి భార్య పద్మ, ఇద్దరు కుమారులున్నారు. ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తూ సాఫీగా జీవనం సాగిస్తున్న కనకయ్య జీవితాన్ని అనారోగ్యం చిన్నాభిన్నం చేసింది. అసలే పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న కనకయ్య కూడబెట్టుకున్న పైసా పైసా జమ చేసి సంవత్సరం క్రితం చికిత్స నిమిత్తం ఆసుపత్రిలో చేరాడు. వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు కనకయ్యకు blood ఇన్ఫెక్షన్ గా నిర్ధారించారు. దీంతో ఒక్కసారిగా కుంగుబాటుకు లోనైన కనకయ్య కుటుంబ సభ్యులు ఉన్న ఒక్క ఇంటిని, భార్య పుస్తెల్తాడును అమ్మి చికిత్స చేయించారు. అయినా వ్యాధి నయం కాకపోవడంతో మెరుగైన చికిత్స అందించాలని వైద్యులు సూచించారు.
ఆగుల కనకయ్య, నా పేరు పద్మ. మా ఆయన ఆరోగ్యం మంచిగా లేదు. సంవత్సరం అంతా హాస్పిటల్ పొంటి తిరుగుతాను. దయచేసి అందరు సాయం చేయండి. నా పుస్తకాలు అమ్ముకున్నాం, ఇల్లు జాగా అమ్ముకున్నాం, ఏం లేదు, భూమి లేదు, జాగా లేదు, అన్నీ అమ్ముడు పోయినాయి. ఇల్లు కూడా అమ్ముడు పోతుంది, భూమి గుడిసె అమ్ముడు పోయినట్టే. ఇక ఎట్లయినా చేసి నాకు కొంచెం అందరు సాయం చేయండి. ప్రభుత్వం నాకు సాయం చేయండి. ఊళ్ళో నేను కష్టపడతాను, నా పనికి ఈ పనికో ఈ వరక సాదిన ఈ ఊళ్ళో ఆడ ఈడ తెచ్చిపెట్టిన అప్పులు ఉన్నాయి బాగానే. అప్పులు మనిషికి ఇచ్చిర్రు, ఈ ఊళ్ళోనే ఇచ్చారు. నాకు ఊళ్ళోనే పుట్టింది, నాకు వేరే కాడ ఏడ పుట్టలే.
కూలీ నాలీ చేసుకుని బ్రతుకుతున్న కనకయ్య కుటుంబం దాతల సహాయం కోసం ఎదురు చూస్తుంది. ఇప్పటికే పలు ఆసుపత్రులు తిరిగి లక్షలు వెచ్చించినా ఎలాంటి లాభం లేకుండా పోయిందని, వ్యాధి నయం కాక తన భర్త తీవ్ర ఆవేదన చెందుతున్నాడని కనకయ్య భార్య పద్మ రోదిస్తోంది. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి తమ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతుంది.
ముందుగా my3 channel వారికి మరియు my3 channel chairman కొత్త జైపాల్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు. ఎవరు ఆపదలో ఉన్నా తన వంతు సాయం చేస్తూ తన తన ఛానల్లో టెలికాస్ట్ చేస్తూ తన వంతుగా సాయం చేస్తున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. మా గ్రామంలో ఆవుల కనకయ్యకు గత సంవత్సరంగా blood ఇన్ఫెక్షన్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. తన భార్య తన ఒంటిపై ఉన్నటువంటి నగలుతో సహా అన్నీ అమ్ముకున్నది. తనకున్నటువంటి ఒక గుంట కూడా అమ్ముకున్నది.
ఇప్పుడు వైద్యం చేద్దామంటే పాపం తనకి ఒక రూపాయి కూడా లేదు. కావున దయార్థ హృదయులు ఎవరైనా ఉంటే మీకు ఎంత సాయం చేయాలనుకుంటే అంత సాయం చేసి తన ప్రాణాలను కాపాడి తన పసుపు కుంకాలు నిలుపుతారని, మీ చెల్లి అనుకొని తన పసుపు కుంకాలు నిలుపుతారని కోరుకుంటున్నాము. ఈ విషయం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మా వంతు సాయం కూడా చేస్తాము. చేయాలనుకుంటే తన యొక్క phone number double nine four double eight six five zero one two. మళ్ళొకసారి చెప్తున్నాను, double nine four double eight six five zero one two. Pulli Tirupati పేరు మీద వస్తుందండి. తప్పకుండా సాయం చేస్తారని కోరుకుంటున్నాను.